Telangana EdCET or B E D admission process సంబంధించి ట్వంటీ ట్వంటీ ఫైవ్కి సంబంధించిన కౌన్సిలింగ్ యొక్క వెబ్సైట్ అనేది ఓపెన్ అవ్వట్లేదు సార్. మేము మా యొక్క డీటెయిల్స్ ద్వారా వెబ్సైట్లోకి వెళ్ళి సెర్చ్ చేసినట్టయితే ఈ విధంగా స్క్రీన్ చూపిస్తున్నట్టుగా "Your connection is not provided" అని, అండ్ అదేవిధంగా అదర్ రీజన్స్ అయితే మా యొక్క మొబైల్లో కానీ సిస్టంలో కానీ చూపిస్తుంది సార్. దీనికి సంబంధించి రీజన్స్ ఏంటి అంటూ సో మెనీ ఆస్పిరెంట్స్ మన యొక్క కామెంట్ సెక్షన్లో క్వైరీ చేయడంతో పాటు మన యొక్క ఇన్స్టాగ్రామ్లో కూడా టెక్స్ట్ అయితే చేస్తున్నారు పర్సనల్గా. అండ్ అదేవిధంగా సెకండ్ ఫేజ్కి సంబంధించి కూడా so many aspirants, "Sir, first ఫేజ్కి సంబంధించి సీట్ రాలేదు, ఫస్ట్ ఫేజ్లో మాకు కాలేజ్ నచ్చలేదు, ఫస్ట్ ఫేజ్లో మేము రిజిస్టర్ చేసుకోలేదు, సెకండ్ ఫేజ్ ఎప్పుడు ఉంటుంది సార్, దీనికి సంబంధించి ఒక అప్డేట్ ఇవ్వండి, ఎవరు కూడా ఆ టాపిక్ గురించి మాట్లాడట్లేరు" అంటూ డిఫరెంట్ డిఫరెంట్ క్వైరీస్ అయితే చేస్తున్నారు. ఈ టూ ఇంపార్టెంట్ టాపిక్స్ గురించి వీడియోలో మనం డీటెయిల్గా అయితే తెలుసుకుందాం. ఫస్ట్ వన్ వచ్చేసి ఏంటంటే, వెబ్సైట్ ఓపెన్ అవ్వకపోవడానికి రీజన్ ఏంటి అని క్వైరీ చేస్తున్నారు కాబట్టి దాని గురించి చెప్తాను నేను. సో వెబ్సైట్ అనేది ఓపెన్ అవ్వడా ఓపెన్ అవ్వకపోవడానికి జనరల్గా రెండు రీజన్స్ అయితే ఉంటాయి. ఫస్ట్ వన్ వచ్చేసి ఏంటంటే, సెక్యూరిటీ పర్పస్లో వెబ్సైట్ అనేది దానికి సంబంధించిన ప్రాసెస్ కంప్లీట్ అయిన తర్వాత ఎవ్రీ ఇయర్ వాళ్ళు క్లోజ్ చేయడం జరుగుతుంది. సెక్యూరిటీ పర్పస్ అంటే నార్మల్గా ఇప్పుడు సో తెలంగాణ వెబ్సైట్కి సంబంధించి, ఎడ్సెట్కి సంబంధించిన వెబ్సైట్లో సో మెనీ స్టూడెంట్స్ యొక్క డేటా అయితే ఉంటుంది. అండ్ మీకు సంబంధించిన మొబైల్ నెంబర్ ఉంటుంది, మీకు సంబంధించిన ఫోన్ నెంబర్ ఉంటుంది, మీకు సంబంధించిన పాస్వర్డ్స్ ఉంటాయి. పేమెంట్ చేయడానికి మీరు debit card, credit card use చేయడం జరిగింది. ఈ థింగ్స్ అన్ని ఆల్రెడీ దాంట్లో డిఫాల్ట్గా సేవ్ అవ్వడం జరుగుతుంది. సో అవి అలాగే ఉంచడం వల్ల ఏమవుతుందంటే, థర్డ్ పార్టీ అథారిటీస్ ఎవరైతే హ్యాకర్స్ ఉంటారో మన ఇన్ఫర్మేషన్ హ్యాక్ చేయడానికి ఛాన్స్ ఉంటుంది. కాబట్టి సో ఆ డేటా మొత్తం క్లియర్ చేసి కొత్త డేటాని మళ్ళీ రీఇన్సర్ట్ చేయడం కోసం కొంత టైం తీసుకుంటారు ప్రాసెస్ అనేది. సో దానికోసం వెబ్సైట్ అనేది క్లోజ్ చేయడం జరుగుతుంది. సెకండ్ థింగ్ వచ్చేసి ఏమన్నా ఇంపార్టెంట్ డేట్స్ అప్డేట్ చేయడానికి. ఇప్పుడు మనకు ఫస్ట్ ఫేజ్ కంప్లీట్ అవ్వడం జరిగింది. So as per previous schedule ప్రకారం మనకు ఫోర్టీన్త్ ఆగస్ట్ వరకు ఇచ్చారు. తర్వాత దాన్ని ట్వంటీ ఆగస్ట్ వరకు ఎక్స్టెండ్ చేశారు. తర్వాత దాన్ని ట్వంటీ ఫోర్ ఆగస్ట్ వరకు ఫస్ట్ ఫేజ్లో సీట్ వచ్చిన విద్యార్థులు పేమెంట్ చేసి, కాలేజ్లో రిపోర్ట్ చేసి, సీట్ కన్ఫర్మ్ చేసుకోవడానికి ఇలా వరుస పంటి మనకు డేట్స్ ఎక్స్టెండ్ చేస్తూ రావడం జరిగింది డ్యూ టు రెయిన్ సీజన్ వల్ల. అయితే సో దీనికి సంబంధించిన ప్రాసెస్ కంప్లీట్ అయ్యింది కాబట్టి ఫస్ట్ ఫేజ్ కౌన్సిలింగ్ సంబంధించి సెకండ్ ఫేజ్కి సంబంధించిన ఇంటిమేషన్ ఇవ్వాలన్నా, నోటిఫికేషన్ ఇవ్వాలన్నా, ఇంపార్టెంట్ డేట్స్ రిలీజ్ చేయాలన్నా, అండ్ కౌన్సిలింగ్ స్టార్ట్ చేయాలన్నా, సర్టిఫికేట్ వెరిఫికేషన్ కోసం ట్యాబ్ ఎనేబుల్ చేయాలన్నా, అండ్ తర్వాత మనకు సంబంధించిన వెబ్ ఆప్షన్స్ పెట్టుకోవాలన్నా, సీరియల్ అండ్ రిజల్ట్ వెరిఫై చేసుకోవాలనుకున్నా కూడా మళ్ళీ కొత్తగా దాంట్లో స్లాట్స్ అయితే క్రియేట్ చేయాల్సి ఉంటుంది. దానికోసం వెబ్సైట్ అయితే మనకు క్లోజ్ చేసి ఆ డేటా అయితే అప్డేట్ చేయడం జరుగుతుంది. ఈ టూ థింగ్స్లో ఏదైనా కావచ్చు. వన్స్ వెబ్సైట్ ఎనేబుల్ అయిన తర్వాత మేము వీడియో చేస్తాము. అండ్ సెకండ్ ఇంపార్టెంట్ థింగ్ వచ్చేసి ఏంటంటే, సార్, మనకు సెకండ్ ఫేజ్కి సంబంధించిన స్కెడ్యూల్ ఎప్పుడు స్టార్ట్ అవుతుంది సార్? మాకు సీట్ రాలేదు, సీట్ వచ్చినా కాలేజ్ నచ్చలేదు, కాలేజ్ నచ్చినా మేము జాయిన్ అవ్వలేదు, అండ్ వేరే కాలేజ్కి వెళ్ళాలనుకుంటున్నాం, ఇలాంటి రీజన్స్ చెప్తున్న ఆస్పిరెంట్స్ సో మెనీ ఆస్పిరెంట్స్ అయితే ఉన్నారు. మనకు సెకండ్ ఫేజ్ అయితే as per previous unofficial information ప్రకారం twenty first August twenty twenty five నుంచి స్టార్ట్ అవ్వాల్సిందే. డ్యూ టు సమ్ రీజన్స్ వల్ల మనకు డేట్స్ ఎక్స్టెండ్ చేశారు కాబట్టి కౌన్సిలింగ్ కూడా డేట్స్ అయితే ఎక్స్టెండ్ చేశారు. మేబీ మనకు సెప్టెంబర్ ఫస్ట్ వీక్లో కానీ సెకండ్ వీక్లో కానీ ఈ యొక్క కౌన్సిలింగ్ అయితే స్టార్ట్ అవుతుంది. అండ్ నేను అథారిటీస్కి కాల్ చేసి అఫీషియల్ ఇన్ఫర్మేషన్ తెలుసుకున్న తర్వాత డీటెయిల్ వీడియో అయితే చేయడం జరుగుతుంది. అప్డేట్ కోసం అయితే వెయిట్ చేయండి. ఇది ప్రజెంట్ మనకు టూ రీజన్స్ అయితే, ఒకటి వెబ్సైట్ ఓపెన్ అవ్వకపోవడానికి, అండ్ సెకండ్ ఫేజ్ ఎప్పటి నుంచి స్టార్ట్ అవ్వడానికి ఛాన్స్ ఉంటుంది, ఒక ఎక్స్పెక్టెడ్ డేట్ చెప్పండి అంటే సెప్టెంబర్ ఫస్ట్ వీక్ నుంచి మనకు ఒక అఫీషియల్ అప్డేట్ రావడానికి అయితే ఛాన్స్ ఉంటుంది. అండ్ అఫీషియల్ అప్డేట్లో మనకు ఏ డేట్లో ఏముంటుంది అనేది మళ్ళీ ఇన్ఫర్మేషన్ అయితే ఇస్తారు. So wait for that.